అధికార పర్యటన నిమిత్తం భారత్కు వచ్చిన ఖతర్ పాలకుడు Sheikh Tamim bin Hamad Al Thani సంపద ఎంతో తెలిస్తే వామ్మో అనాల్సిందే. ఖతర్ దేశం ఏర్పడినప్పటి నుంచి అల్ధానీ కుటుంబమే పాలిస్తుంది. ప్రస్తుతం వారి వంశంలో 11 మందికి అమీన్ హోదా ఉంది. అంటే అమీన్ అంటే అమీర్ అంటే పాలకుడి హోదా. ప్రస్తుతం వారి వంశంలో 11 మందికి అమీర్ హోదా ఉంది. అమీర్ అంటే పాలకుడు అని అర్థం. సహజవాయువు చమురు నిల్వలతో విరాజిల్లుతున్న ఈ పశ్చిమాసియా దేశం 2013 నుంచి Sheikh Tamim bin Hamad Al Thani పాలనలో ఉంది. ఈ దేశాన్ని పాలిస్తున్న అల్ధానీ వంశం ఆస్తుల విలువ 335 బిలియన్ డాలర్లు, అంటే సుమారు 29 లక్షల కోట్ల పైమాటే అని బ్లూంబర్గ్ లెక్కగట్టింది. దేశ సహజ వనరులే కాకుండా విదేశాల్లో పెట్టుబడులు వీరిని ప్రపంచంలోని సంపన్న కుటుంబాల్లో ఒకటిగా నిలిపాయి. బిలియన్ డాలర్ల విలువైనటువంటి దోహా రాయల్ ప్యాలెస్లో ఈ కుటుంబం నివసిస్తుంది. పసిడి తాపడంతో కూడిన ఈ భవనాన్ని గోల్డెన్ ప్యాలెస్ అంటారు. ఇందులో మొత్తం 15 భవంతులు, 500 కార్ల పార్కింగ్ స్థలం ఉన్నాయి. ఒమన్, లండన్, ప్యారిస్, న్యూయార్కుల్లో మ్యాన్షన్లు ఉన్నాయి. 400 మిలియన్ డాలర్ల విలాసవంతమైన నౌక ఉన్న వీరి కుటుంబం ఖతార్ అమీరీ ఫ్లైట్ పేరిట విమానయాన సంస్థను నడుపుతుంది. అందులో రాయల్ ఫ్యామిలీ సభ్యులు, ప్రభుత్వ అధికారులు మాత్రమే ప్రయాణిస్తుంటారు. 3 బోయింగ్ విమానాలతో పాటు మొత్తం 14 ఫ్లైట్లు ఈ సంస్థ సొంతం.